హాయ్ గాయ్స్, ఈరోజు మా వాడు వీడు వీడియో చేద్దామని వచ్చినాడు. ఎక్కడికి? టవర్ క్లాక్ దగ్గరికి. కానీ అంతకుముందు బట్ట ఎట్లా మార్చుకున్నాడు మొత్తం వీడియో పెట్టినా చూడండి. ఏం చేస్తున్నా సండి?
నా ఏంది నా ఇది కూడా
ఏ ఏం పర్లేదు లేరా, మనలాగా చూసేదంతా వెనకలో చూపుతారా?
నా నువ్వు గమ్మను నా ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
కలిసి వీడియో చేసినాం. శివాలయ దగ్గర అంటే వచ్చినాం. ప్రసాద్ అక్కడ చాలా ఉంటాయి.
ఏ వాని పండుగానికి ఫోన్ చేయరా, ఉన్నాడో లేదు.
ఆడ భోజలే వేద్దాం బా, భోజలో
రాత్రి పన్నెండు పన్నెండు ఇంకా
వాళ్ళు గురించి ఎవరు బయటికి రాలే ఫ్రెండ్స్.
సన్నగా మాట్లాడాలి, వినపడుతున్నారు డైలాగులు.
పదం కడాలే. ఓకే ఇంకా ఫ్రెండ్స్ మీ అమ్మ పన్నెండైనా అంతా బొమ్మ గుర్తు పడాలి కదా.
మొహం పట్టాలి వచ్చిందా?
దాన్ని కానీ ఇస్తారా చూడు సన్నగా.
ఎట్లా ఎట్లా రెడీ అవుతాడో తెలుసాలి కదా మా ఫ్యాన్స్కి.
ఆయన
మా హీరో యూట్యూబ్ హీరో ఎట్లా ఎట్లా రెడీ అవుతున్నాడు.
ఇంకెవరు చేంజ్ చేయాల
చేయి చేయి చేసే చేసి
దాన్ని కానీ ఇస్తావు కదరా నువ్వు.
నువ్వు పబ్లిక్గా తీయడం లేనిది నీ వీడియో తీస్తే ఏమొచ్చిందిరా? నేను నీకేమని చెప్పినా ఇంటికా రెడీ కాపరా అంటే నువ్వు ఇంటికి వచ్చి రెడీ అవుతున్నావు. అది అది నీకు సిక్స్ ప్యాక్ రా నువ్వు సన్నీగా.
పడింది
మావాడు ఫేమస్ కావాలని చాలా ట్రై చేస్తున్నాడు.
మళ్ళా
అనంతపూర్లో ఎవరన్నా తెలిసిన అంటే వచ్చి మాట్లాడండి అబ్బా.
వాణినా అంతా వేయడం తీసేకే ఒకటి ఎక్కువ ఏంది ఊర్లో జనాలు అంతా భూమినే వచ్చారు.
వచ్చేటప్పుడు స్వాములందరినీ చూసుకుని వద్దాం.
ఇట్లా తీసుకున్నా పోలా వీడియో. అవునా?
బ్లాగ్ చేద్దామని వస్తున్నా.
బ్లాకే ఇప్పుడు.